Chandrababu Naidu జూలు విదిల్చాడు. 17 కేసులు పెట్టి వేధించినటువంటి జగన్మోహన్ రెడ్డిని అంత తేలిగ్గా వదిలిపెట్టాం అని చెప్పేసి ముందు నుంచి చెప్తున్న నేపథ్యంలో నిన్న అలా అసెంబ్లీలో చెప్పారో లేదో ఈరోజు రంగంలోకి దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అసలు నిన్న ఏం చెప్పారో ఒక్కసారి చూస్తే ఈరోజు ఏం రంగంలోకి దిగారో మీకు క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా అర్థమైపోతుంది. ఒకసారి ఆ వీడియో క్లిప్ చూడండి.
ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీకి వేస్తూ, అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం. అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో అవన్నింటిపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
చూశారు కదా, మద్యం కుంభకోణానికి సంబంధించి సిఐడి ఈడీని రంగంలోకి దించుతామని చెప్పేసి దీన్ని సమగ్రంగా విచారిస్తామని చెప్పేసి నిన్న అలా చెప్పారో లేదో ఈరోజు రంగంలోకి దిగినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొదటి వికెట్ Vasudeva Reddy అనుకోవచ్చు. ఎస్, తాజాగా అందుతున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే Vasudeva Reddy బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి Vasudeva Reddy మీద లుకౌట్ నోటీసులు జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ సిఐడి. ఎందుకంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు దగ్గర నుంచి ఈ మనిషి పత్తా లేకుండా పోయాడు, కనిపించట్లేదు, ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. ప్రభుత్వ అధికారిగా ఉండి ఇన్ని రోజులు కనిపించకుండా పోయినా సరే ఇంతవరకు ఏ నోటీసులు వెళ్ళలేదు, అతన్ని సస్పెండ్ చేయలేదు, ఇంకా మిగతా కార్యక్రమాలు ఏవో జరగలేదు. కానీ రంగంలోకి దింపుతాం సిఐడి అనగానే సిఐడి రంగంలోకి దిగింది. ఆల్రెడీ లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసినట్టుగా తెలుస్తోంది. కాబట్టి దేశం విడిచి పారిపోవటానికి ఆస్కారం అవకాశం లేకుండా మొదటి పేటముడిని అద్భుతంగా బిగించారనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికల ఫలితాల రోజే చాలా కీలకమైన ఫైళ్లు, హార్డ్ డిస్కులు, డాక్యుమెంట్లు సమస్తాన్ని మాయం చేసినటువంటి ఘనత ఈ Vasudeva Reddy సొంతం. మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరగటానికి కర్త కర్మ క్రియ తెర వెనకుండి నడిపించింది మొత్తం ఈ Vasudeva Reddy అనేటటువంటి ఆరోపణలు బలంగా ఉన్నట్టు నేపథ్యంలో మొదటి వికెట్గా Vasudeva Reddy ని ఎంచుకోవటం, అతని చుట్టూ ఉచ్చు బిగించడం అనేది సంపూర్ణంగా సక్సెస్ఫుల్గా చేశారు. ఒకవేళ అతను ఇండియాలో ఉన్నట్టయితే ఇక ఇండియా విడిచి పారిపోయే ఆస్కారం అవకాశం అయితే లేకుండా బిగించారని చెప్పేసి అనుకోవచ్చు. ఇది మొదటి పాయింట్ అన్నమాట. ఇక రెండో పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఉచ్చు బిగుసుకుపోతుంది. ఏ రకంగా బిగుసుకుపోతుంది అనేది నేను ఇందులో క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఈడీ ఈడీ అని కలవరిస్తున్న నేపథ్యంలో ఈడీ ఒకవేళ వస్తే దిగితే ఏమవుతుంది కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి ఈ అంశాల మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయటం కామెంట్ రూపంలో మాత్రం అసలు మర్చిపోకండి. ఈడీ రంగంలోకి దిగే అవకాశం ఉందా? ఆంధ్రప్రదేశ్లో అంత పెద్ద స్థాయిలో మద్యం కుంభకోణం జరిగింది, ఇది ఢిల్లీని తలదన్నే స్థాయిలో మద్యం కుంభకోణం జరిగిందని చెప్పేసి మీరు కూడా భావిస్తున్నారా, నమ్ముతున్నారా? కొత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలనేటటువంటి కృతనిశ్చయంతో ఉన్న నేపథ్యంలో మద్యం కేసు ద్వారానే మొదటి అరెస్టు జరగబోతుందా?
అనేటటువంటి అంశాల మీద మీ అభిప్రాయాన్ని, అంటే నా ప్రశ్నలకు మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అసలు మర్చిపోకండి. అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈడీ ఏ రకంగా రంగంలోకి దిగుతుందంటే అంత తేలికైన వ్యవహారం కాదు. రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థన చేయాలి, చాలా పెద్ద తతంగం ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, గతంలోనే ఈ మద్యం అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చి అనేక ఆరోపణలు చేస్తూ అనేక ఆధారాలు చూపిస్తూ గతంలోనే ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అమిత్ షాకు లేఖ రాశారు. అప్పుడే అది చాలా సంచలనమైంది. సో ఇప్పుడు సిఐడి కూడా ఎలాగో రంగంలోకి దిగుతోంది కాబట్టి ప్రాథమికమైనటువంటి విచారణ, ప్రాథమికమైనటువంటి ఆధారాల సేకరణ తర్వాత ఇవన్నిటినీ కలిపి గంపగుత్తగా కేంద్రాన్ని నివేదించినటువంటి పక్షంలో, ఈడీని కోరినటువంటి పక్షంలో ఇవన్నీ చూసి ఒకవేళ రంగంలోకి దిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఆల్రెడీ ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఈడీ ఎలాగూ ఇన్వాల్వ్ అయింది కాబట్టి అంతకు కొన్ని వందల వేల రెట్లు పెద్దదిగా భావిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం మీద దృష్టి సారించండి అని అడిగినప్పుడు సిబిఐ కానీ ఈడీ వంటి వ్యవస్థలు కాదనేటటువంటి ఆస్కారం అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా ఒకవేళ ఈడీ గనక రంగంలోకి దిగింది అంటే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఉచ్చు బిగుసుకున్నట్లే. సాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ ఆ ఊబిలో ఇరుక్కుపోయినట్లే. రీజన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈడీ ఒక్కసారి రంగంలోకి దిగిందంటే వాళ్ళు చేసేటటువంటి ఆరోపణలు, వాళ్ళు పెట్టేటటువంటి కేసుల మీద ఎవరి మీదైతే పెడుతున్నారో వాళ్ళు నిరూపించుకోవాలి తప్ప మా తప్పేమీ లేదని చెప్పేసి ఈడీ ప్రత్యేకంగా నిరూపించేటువంటి ఆస్కారం అవకాశం ఉండదు. మిగతా వాళ్ళంటే కేసు పెట్టిన వాళ్లే వాళ్ళు దోషులను నిరూపించాలి. కానీ ఈడీ ఒకళ్ళని దోషని పేర్కొందంటే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు, వాళ్లే మాకేం సంబంధం లేదు, మేము నిర్దోషం, ఇదిగో సాక్ష్యం, ఇదిగో ఆధారం అంటూ నిరూపించుకోవాలి తప్ప ఈడీ ప్రత్యేకంగా అందుట్లో ఇన్వాల్వ్ అవ్వదు. కాబట్టి ఈడీ కేసులు అంత బలంగా ఉంటాయి. అందుకని ఈడీకి సక్సెస్ రేట్ ఎక్కువ, కొంత సిబిఐ కన్నా కొంచెం సక్సెస్ రేట్లో ముందుంటుందన్నమాట. సో ఆ రకంగా ఉచ్చు బిగించేటటువంటి యోచనలో ఉన్నారనేది మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. సరే, ఈడీ రంగంలోకి దిగిందనుకోండి, ఏం జరగబోతోంది, జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి ప్రశ్నలు వస్తాయి అనేది ఒకసారి మనం చూసినట్లయితే ప్రధానంగా ముందుగా మొదటగా వచ్చేది 3,000 కోట్ల రూపాయల ముడుపులు. ఏది ఢిల్లీ మద్యం స్కామ్లో 100 కోట్ల రూపాయల సౌత్ గ్రూప్ ముడుపులు ఇచ్చిందని చెప్పేసి ఏ రకంగా ఆరోపణలు వస్తూ దాని ద్వారా తేగలాగితే డొంకంతా కదిలిందో ఇక్కడ కూడా అంతే. రకరకాల బ్రాండ్స్ నుంచి, రకరకాల కంపెనీస్ నుంచి 3,000 కోట్ల రూపాయల ముడుపులు అందుకున్న తర్వాత మాత్రమే వీళ్ళు అనుమతులు ఇచ్చారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో పక్కాగా 3,000 కోట్లను ముడుపుల రూపంలో దోచుకున్న తర్వాతే ఇదంతా జరిగిందనేటటువంటి అంశం వెలుగు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఆ 3,000 కోట్ల మీద ఒక కన్నేసేటటువంటి అవకాశం, దాని గురించి కూపీలాగేటటువంటి అవకాశం, లెక్కలు డొక్కలు తేల్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
సో ఆ మొదటి ఉచ్చులోనే ఇరుక్కున్నా ఇరుక్కోవచ్చు. ఇక నెంబర్ 2 ప్రధానమైనటువంటి అంశం, only money, only cash transactions. దాదాపుగా 99,000 పైచిలుకు కోట్ల రూపాయలు, 99,000 కోట్ల రూపాయల పైచిలుకు కేవలం క్యాష్లోనే ట్రాన్సాక్షన్స్ జరిగాయి. అనేక విమర్శలు వచ్చిన తర్వాత, కొంతమంది కోర్టుకు వెళ్ళిన తర్వాత లాస్ట్లో ఏదో నానా మాత్రంగా ఏదో తూతు మంత్రంగా పెట్టేస్తే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఒక 600 కోట్ల రూపాయలు మాత్రం అందులో వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఇంత పెద్ద ఎత్తున ఎందుకు పెట్టారు? ఇది మిస్యూజ్ కాకుండా ఉందని చెప్పేసి ఎలా మీరు చెప్పగలరు? ఇందులో డబ్బు పక్కదారి పట్టకుండా ఉందని చెప్పేసి ఏ రకంగా చెప్పగలరని చెప్పేసి ఒక ప్రధానమైనటువంటి సోలం లాంటి ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ పురంధేశ్వరి కొన్ని గతంలోనే ఆరోపణ చేశారు. ఒక మద్యం షాపులో లక్షో 2 లక్షలో అక్కడ మద్యం సేల్స్ జరిగినా సరే, కానీ గల్లాపెట్టులో కేవలం 30,000 చూపించి ఇంత మాత్రమే జరిగిందండి, ఇంత మాత్రమే అమ్మకాలు జరిగాయండి అని చెప్పేసి మొత్తం పక్కదారి పట్టించారు డబ్బంతా అని చెప్పేసి ఆ రోజుల్లోనే గగ్గోలు పెడుతూ అనేక ఆరోపణలు అయితే చేశారు. ఓన్లీ క్యాష్ అనేది ఇలా పక్కదారి పట్టించడం కోసం డబ్బుని అనే ఉద్దేశంతోనే పెట్టారనే ఆరోపణలు ఉన్నాయి కాబట్టి దాని మీద మొదటగా వెళ్ళిపోయేటటువంటి ఆస్కారం అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నెంబర్ 2, డిస్టిలరీస్ ఏ విధంగా సొంతం చేసుకున్నారు? అన్నీ ఇప్పుడు aadhan పేరు మీదే ఉంటాయి. ఎస్పీఐ ఆగ్రో కానివ్వండి, విశాఖ డిస్టిలరీ కానివ్వండి, పెరల్స్ అనే డిస్టిలరీ కానివ్వండి, ఇంకా చాలా డిస్టిలరీలు ఉన్నాయి. వాటన్నింటినీ బెదిరించో, భయపెట్టో, బతిమాలో, బామాలో ఏదో రకంగా గుంజుకునేటటువంటి ప్రయత్నం చేసి మొత్తాన్ని ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చారు. కాబట్టి అంటే మద్యం సరఫరాదారులు వాళ్లే, మద్యం తయారీదారులు వాళ్లే, మద్యం అమ్మేది వాళ్లే. అంటే ఎక్కడా ఎవరికి ఏ ఒక్క రూపాయి బయటకు పోకుండా మొత్తాన్ని గంపకొత్తగా దోచుకునేందుకే డిస్టిలరీస్ దగ్గర నుంచి సమస్తాన్ని తీసుకున్నారనేటువంటి ఆరోపణల నేపథ్యంలో అలా ఏ రకంగా తీసుకున్నారు? ఒక్క అనుభవం కూడా లేకుండా ఇన్ని డిస్టిలరీస్ మీ సొంతం ఎలా చేసుకున్నారు? ఏ రకంగా మద్యం సరఫరా చేస్తారు? ఇవన్నీ బయటకు తోడాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. ఆ తర్వాత రకరకాల బ్రాండ్ల మీద కూడా ప్రధానంగా దర్యాప్తు జరిగే అవకాశం ఉంది. బూమ్ బూమ్ బీర్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, గోల్డ్ మెడల్ అని, 9 హార్సెస్ అని, సుప్రీం అని, గవర్నర్ చాయిస్ అని, రకరకాలుగా కొన్ని సరే కొన్ని అందుట్లో ఫేక్ ఉండొచ్చు, కొన్ని కావాలని ట్రోల్ చేస్తూ ఉండొచ్చు, కొన్ని నిజమైనవే ఉండొచ్చు. ఇలా రకరకాల ప్రోడక్ట్స్, రకరకాల బ్రాండ్స్ వచ్చాయి కదా. ఫేమస్ బ్రాండ్స్ని కాదని వీటన్నిటిని ఎందుకు తీసుకొచ్చారు అనే దాని మీద కీలకమైన ప్రశ్న వస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా దొరికిపోయేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉంది. ఇది ముందు చెప్పినట్టుగా ముడుపులు తీసుకొని బ్రాండ్లకి పర్మిషన్లు ఇచ్చారన్నారు కదా, అక్కడ ఈ కోణంలో దొరికిపోయేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉంది. దాంతోపాటుగా వీటి నాణ్యతా ప్రమాణం అనేది గతంలో కూడా అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. రఘురామకృష్ణరాజు వంటి వాళ్ళు కూడా అనేక సందర్భాల్లో వాటిని తీసుకొచ్చి ల్యాబ్లో టెస్ట్ చేయించి ఇంత విషకారక రసాయనాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు బహిరంగంగా చెప్పారు.
సో మరి వీటి నాణ్యతా ప్రమాణాలు పరిశీలించుకున్న ఈరోజు కనీసం కొన్ని వందల వేల మంది ప్రతిరోజు అనేక హాస్పిటల్స్లో ఈ మద్యం బారిన పడి లివర్లు పోగొట్టుకుని, కిడ్నీలు పోగొట్టుకుని బాధపడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వీటి వల్ల జరిగే దుష్పరిణామాలు, ఈ బ్రాండ్స్లో ఉన్నటువంటి కల్తీ, వీటిలో ఉన్నటువంటి విష రసాయనాల మీదుగా దృష్టి పెట్టినట్టయితే ఇంకా పేకల్లోతులు ఇరుక్కుపోయేటువంటి ఆస్కారం అవకాశం కూడా ఉంది. రేట్ల మీద కూడా ప్రధానంగా ప్రశ్న రావచ్చు. కావలసినప్పుడు పెంచడం, వద్దనుకున్నప్పుడు తగ్గించడం, పెంచడం తగ్గించడం, పెంచడం తగ్గించడం, పెంచడం తగ్గించడం అన్నట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసినటువంటి వ్యవహారం మీద కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. కాబట్టి అలా ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏ కోణంలో చేయాల్సి వచ్చింది, వాటి వల్ల ఎంతవరకు ప్రజలకు లబ్ధి జరిగింది, ఎంతవరకు మీకు లబ్ధి జరిగింది అనే అంశం మీద కూడా పెద్ద ఎత్తున అయితే ఎంక్వైరీ అయితే జరగబోతోంది. ఇక ఆ తర్వాత చీప్ లిక్కర్ని ఎందుకు తీసేశారు? ఎందుకంటే ఎక్కువగా కన్జ్యూమ్ చేసేది అదే కాబట్టి, ఎక్కువగా అంటే ఫేమస్ బ్రాండ్ల తర్వాత ఎక్కువగా చీప్ లిక్కరే అమ్ముడుపోతుంది. ఎందుకంటే సాధారణ వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, కూలీలు వీళ్ళందరూ తాగేది అదే కాబట్టి దీన్ని తొలగించి వీటి ప్లేస్లో అడ్డమైన బ్రాండ్లు పెట్టి అవి కూడా రేట్లు అడ్డగోలుగా పెంచేసి ఏ విధంగా దోచుకున్నారనే దాని మీద కూడా నజర్ పెట్టినట్లయితే ఇంకెన్నో రహస్యాలు కూడా అందులోంచి బయటకు వచ్చేటువంటి ఆస్కారం అవకాశం అవుతుంది. ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఈ ఒక్కొక్క పాయింట్, ఓన్లీ మనీ ఎందుకు పెట్టారు, ఎందుకు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేయలేదు, అదేవిధంగా డిస్టిలరీస్ని ఏ విధంగా సొంతం చేసుకున్నారు, ఒక్క అనుభవం కూడా లేకుండా, ఒక్క డిస్టిలరీ కూడా లేకుండా aadhan అనేది అప్పటికప్పుడు పెట్టేసి ఏ రకంగా ఇన్నింటిని సొంతం చేసుకుంది, వాళ్ళని ఏమైనా బెదిరించారా, ఓనర్స్ని భయపెట్టారనే దాని మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది. ఆ తర్వాత అనేక రకాల చెత్త బ్రాండ్లు ఏ విధంగా వచ్చాయి, అందుట్లో నాణ్యతా ప్రమాణాలు ఎందుకు గాలికి వదిలేశారు, క్వాలిటీ విషయంలో ఎందుకు రాజీ పడ్డారు, ఊరు పేరు లేని బ్రాండ్లను ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ప్రమోట్ చేశారు, రేట్లు అడ్డగోలుగా ఎందుకు పెంచేశారు, సామాన్యుడు తాగే చీప్ లిక్కర్ దగ్గర నుంచి మంచి బ్రాండ్లు, అందుబాటులో ఉండే బ్రాండ్లు ఎందుకు దూరం అయిపోయాయి, ఇలా ప్రతి ఒక్క అంశం మీద లోతైన సమగ్రమైనటువంటి దర్యాప్తు ఈడీ రంగంలోకి దిగితే లేదా సిఐడి రంగంలోకి దిగితే జరిగేటటువంటి ఆస్కారం అవకాశం ఉంటుంది. ఈ పాయింట్లో కనీసం 99% వాటిల్లో సమాధానాలు లేని ప్రశ్నలుగానే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇరుక్కునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి, సాయిరెడ్డి వాళ్ళ పరివారం ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరికీ మద్యం, ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం అనేది ఖచ్చితంగా ఉచ్చు బిగించబోతోంది. అది వాసుదేవరెడ్డితో ఈరోజు మొదలై ఎవరి వరకు వెళుతుందో, చివరిగా ఎవరు బలవుతారో, ఎవరి చుట్టూ ఆఖరిగా ఉచ్చు బిగించబోతోందో, ఉచ్చు బిగుసుకోబోతోందో అనేది అయితే మనం ఖచ్చితంగా రేపటి రోజున చూసే ఆస్కారం అవకాశం అయితే ఉంటుంది. ఇది చాలా సీరియస్ మ్యాటర్, ఖచ్చితంగా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుంది. సిఐడి దగ్గర నుంచి మొదలుపెట్టి ఈడీ వరకు వెళ్ళిన, ఈడీ రంగంలోకి దిగిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఎన్ని మలుపులు తిరుగుతుందో ఇది, ఎంతమందిని బలి తీసుకుంటుందో, ఎన్ని పెద్ద పెద్ద పాములు బయటకు వస్తాయో, ఎన్ని అనకొండలు ఇందుట్లో చిక్కుకుంటాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.